Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క ఆరు కానుకలు కూడా జమ కాబోతున్నాయండి. దీంతో పాటే ఈ కిట్లు కూడా పంపిణీ చేస్తున్నారండి. ఎవరికి కిట్లు పంపిణీ చేస్తున్నారు, ఎవరికి ఆరు కానుకలు ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుందండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో సంక్షేమ పథకాల పరంగా చూసుకుంటే కనుక చాలా ఇక్కడ ముందుకైతే వెళ్తూ ఉందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఇక అదేవిధంగా ఆర్థికంగా బలహీన పడిన వారు వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చేయూతనైతే అందించాలని చెప్పేసి సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుకు తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అయితే తీసుకొచ్చిందండి. సూపర్ 6లో కొన్ని పథకాలు అయితే ఆల్రెడీ అమలవుతున్నాయి. మరికొన్ని పథకాలు చూస్తే కనుక ఆ యొక్క పథకాలు అయితే ఇంకా అమలు కాలేదండి. కానీ అమలు కాకపోయినప్పటికీ కూడా ఈ యొక్క పథకాలు అనేది చాలా పెద్ద పథకాలు. మహిళలను ఆర్థికంగా ఆదుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క పథకాలు అనేవి చాలా మంచి పథకాలండి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజెంట్ ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఆగినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొద్దాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. దీంతో పాటే మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు, Sunnavaddi పథకం, దీని తర్వాత డ్వాక్రా మహిళని గ్రూపుల కింద అంటే గ్రేడ్ల కింద విభజించి వారికైతే ఏ గ్రేడు బి గ్రేడు కింద విభజించి వారికి బ్యాంకుల ద్వారా లోన్స్ అయితే ఇప్పిస్తుందండి. ఆ యొక్క లోన్స్ ఇవన్నీ కూడా వన్ బై వన్ ఏంటంటే ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మనకి చాలా టైం అయితే అయిపోయిందండి. ఇంకా అదేవిధంగా జనవరి నెలలో చూసుకుంటే కనుక ఇంకా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇవ్వబోతుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కూడా మనకి ఏంటంటే చాలా వరకు 2 సంవత్సరాల దాకా గడిచిపోయిందండి. ఇప్పుడు వచ్చి కొత్త పెన్షన్లు అయితే అక్కడ కూడా శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు చిన్న చితక అప్డేట్ చూస్తున్నప్పటికీ కూడా అందరికీ కూడా ర్యాండమ్గా ఇక్కడ ఏంటంటే అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి అవుతుంది. ఆ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కూడా తీసుకురావాలని చేసి చూస్తుంది. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరి ఖాతాలో కూడా 18,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుందండి. ఇది మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి పథకం. గతంలో చూస్తే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అమలైంది. ఇప్పుడు ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే వస్తుంది. కుటుంబంలో ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే అందుతుందండి. అంటే ఆ కుటుంబంలో 18,000 అనేది పొందగలుగుతారు. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉంటుందో వారికైతే అందుతుందండి. ఒక్కరికైతే అందుతుందండి. ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. కుటుంబంలో పిల్లలు ఉంటే పిల్లలు, లేదంటే తల్లి ఉంటే తల్లి. ఏజ్ అనేది ఉండాలి కరెక్ట్గా, బిలో పావర్టీ లైన్లో ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కేటగిరీలో ఉండాల్సి అయితే ఉంటుంది. వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అండి, ఇవి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇంకా ప్రాపర్గా వారి దగ్గర ఏ అయితే ఇతర డాక్యుమెంట్స్ ఉంటాయో అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయితే చేసుకోండి. ఇక అదేవిధంగా caste income, date of birth certificates కూడా కావాలండి. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేస్తారండి మీరు ఏ కేటగిరీలో ఉన్నారని చెప్పేసి. అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఒక స్కీమ్ అయితే అప్లికబుల్ కాదండి, అమలు కాదు. ఇక్కడ ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రమే అన్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా సపరేట్గా స్కీమ్స్ అయితే తీసుకొచ్చే ప్లాన్లు అయితే ప్రభుత్వం అయితే ఉంది. దానిపైన ఆలోచిస్తుందండి ప్రభుత్వం, అవి కూడా తీసుకొస్తుంది. సో ఈ రకంగా ఆడబిడ్డ పథకం ద్వారా మహిళల ఖాతాలో 18,000 అయితే నేరుగా అయితే జమ కాబోతున్నాయండి. ఆ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. అది కూడా జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. ఈ రకంగా మహిళలు అయితే ఆర్థికంగా బలోపేతం అయితే అవుతారండి. ఇక దీంతో పాటే ఫ్రీ గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా సబ్సిడీ డబ్బులు అయితే ఉన్నాయి. ఆ యొక్క డబ్బులు కూడా పడబోతున్నాయండి. లాస్ట్ సిలిండర్ సంబంధించి సబ్సిడీ డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్స్ అయితే కల్పిస్తుందండి శ్రీనిధి పథకం ద్వారా. ఈ లోన్స్ తీసుకున్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూపులకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. వాళ్ళకి లోన్స్ పైన ఇన్సూరెన్స్ కల్పిస్తుందండి. అంటే ఆ యొక్క లోన్ తీసుకుని వాళ్ళకి కట్టలేని పరిస్థితిలో ఉంటే లేదా కట్టలేకుండా ఉన్న స్థితిలో ఉన్నప్పటికి కూడా వారి యొక్క కుటుంబం పైన బర్డెన్ పడకుండా ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే ఉపయోగపడుతుందండి. సో ఈ రకంగా చేస్తున్నారు. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి 10 లక్షల పైన Sunnavaddi పథకం అయితే అమలు అవుతుందండి. Sunnavaddi పథకం అనేది 10 లక్షల పైన అమలు అవుతుందండి. 10 లక్షల పైన ఎంతైతే బ్యాంకులు ఇంట్రెస్ట్ వేసినాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా Sunnavaddi పథకం ద్వారా అయితే మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా Sunnavaddi పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో తీసుకొచ్చింది. ఆ యొక్క పథకాన్ని అయితే ఒక 2025 అంటే మనకి 25 గడుస్తుంది, 26లో అయితే రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల నుంచి కూడా తీసుకురాబోతుందండి. ఇక దీంతో పాటు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఇక్కడ 2 లక్షల లోన్ అయితే కల్పిస్తున్నారండి. ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఉంటారో వారికి పావలా ఇంట్రెస్ట్ పైన ఈ యొక్క లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షలు పొందొచ్చు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయలు అయితే పొందొచ్చు. మొత్తం మీద ఈ రకంగా లోన్స్ అయితే డ్వాక్రా మహిళలకి అయితే అందజేస్తున్నారు. ఇక్కడ మనకి P4 పథకం కూడా రన్ అవుతుంది. ఇది కూడా బ్యాక్గ్రౌండ్లో అయితే రన్ అవుతుంది. దీని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరంకి వచ్చేసి మనకి తల్లికి వందనం రెండో విడత కూడా డబ్బులు అయితే పడతాయండి తల్లికి వందనం పథకం ద్వారా. సో ఈ రకంగా మొత్తం ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా 1 by 1 అయితే రాబోతున్నాయండి. సో దీంతో పాటే స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే ఉందో డ్వాక్రా మహిళకి వారికి పండగ కానుకలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. సంక్రాంతి కానుకలండి. 1వ తేదీ నుంచి ఎవరైతే బియ్యం తీసుకుంటూ ఉంటారో బియ్యంతో పాటు వారికి నిత్యావసర వస్తువులన్నీ కూడా వస్తాయండి. ఇవి కిట్ల రూపంలో పంపిణీ చేస్తారండి. అందులో బియ్యంతో పాటు మనకి పంచదార, కందిపప్పు, నూనె, పప్పు, అదేవిధంగా గోధుమలు, గోధుమ పిండి, అదేవిధంగా సోడిపిండి, ఇంకా బెల్లం, ఇంకా ఇలా నూనె, ఇవన్నీ ఉల్లిపాయలు కూడా, బంగాళదుంపలు, ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చెప్పి చూస్తుంది. ఇవన్నీ కూడా కిట్ల కింద ఏర్పాటు చేసి అయితే ఆ కిట్లు అయితే అందిస్తారండి. ఈ యొక్క కిట్లు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇవన్నీ కూడా ఈ జనవరి నెల నుంచి కూడా తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.